నమస్కారం అండి. Bhavishyakriya channel ప్రేక్షకులకు అందరికీ స్వాగతం. నేను మీ అగ్నేష్ అమిత్రాజ్. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తును ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు టాపిక్ ఏంటి గురుగారు అంటే, ప్రతినిత్యం కూడా మా ఇంట్లో ఎవరికి ఉండదండి, ప్రతి ఒక్కళ్ళకి ఆశ ఉంటుంది, అమ్మవారు నిత్యము మా ఇంట్లో స్థిరంగా ఉండాలి, మా ఇంట్లో ఎప్పుడు ధన రాబడి అనేది జరగాలి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళకు ఉంటుంది. అంటే ధన రాబడి అంటే ధనమే రావటం కాదండి, ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి. మనం ఆరోగ్యంగా ఉన్నాం, డబ్బు ఖర్చు కాదు, అక్కడ ధన రాబడే. మనం ఇంట్లో అందరం ప్రశాంతంగా ఉన్నాం, ఐక్యతతో ఉన్నాం, ప్రతి ఒక్కళ్ళు కూడా చూసి డబ్బులు ఖర్చు పెడతారు. ఎందుకంటే నలుగురం కలిసి డిసిజన్ తీసుకున్నప్పుడు దాంట్లో ఎప్పుడు కూడా ఫెయిల్యూర్ అనేది ఉండదు. బట్ అదే ఒక ఇద్దరు కానివ్వండి, ఇంకో వ్యక్తి అలా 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 అన్కోఆర్డినేషన్ డిసిజన్స్ తీసుకోవడం ద్వారా టోటల్గా ఇక్కడ మనం కోఆర్డినేషన్ లేకపోవడం ద్వారా ఆటోమేటిక్గా ధనం అనేది వెళ్ళిపోతుంటుంది, అంటే ఖర్చు ఎక్కువగా అవుతుంటుంది. అయితే అది జరగకూడదు అంటే మెయిన్ ఏంటి, అందరిలో మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది రావాలి. అది రావాలి అంటే ఏం చేయాలి మనము? దీనికి నేను పెద్ద పూజలు చెప్పాను, హోమాలు చెప్పాను, చిన్న పరిహారం, చాలా చిన్న పరిహారం. ఈ యొక్క పరిహారాన్ని ప్రతినిత్యం, మనది రెంట్ హౌసా ఓన్ హౌస్ అనేది మనకు సంబంధం లేదు, ప్రతినిత్యం కూడా శుక్రవారం రోజు సాయంత్రం, ప్రతినిత్యం, శుక్లపక్షం అవసరం లేదు, కృష్ణపక్షం అవసరం లేదు, ప్రతి శుక్రవారం రోజు ఈ యొక్క పరిహారం చేసుకున్నట్టయితే చాలా అద్భుతమైన పరిష్కారం, ఫలితం అనేది మీకు లభిస్తుంది. ఏంటిది గురువుగారు అంటే, మనకి ఇంట్లో మనకు ప్రతి ఒక్కళ్ళకి అందుబాటులోనే ఉంటుంది. అష్టగంధం అనేది తీసుకోండి. అష్టగంధం ఒకటి తీసుకొని మట్టి ప్రమిద ఒకటి తీసుకోండి. వాడనేది ఒక మట్టి ప్రమిద తీసుకొని ఆ అష్టగంధాన్ని మట్టి ప్రమిదలో వేసి, మీరు ఇంట్లో మీకు ఆవాల నూనె ఉంటే ఆవాల నూనె, లేదంటే మంచి నూనె ఉంటే మంచి నూనె, లేదా నువ్వు నూనె ఉంటే నువ్వుల నూనె, ఏ నూనె అయినా పర్లేదు. ఆ నూనెతోటి ఆ గంధాన్ని కలిపి ఈ యొక్క శుక్రవారం రోజు 8:15 నుంచి 11:30 లోపు మీ ఇంటి మెయిన్ డోర్ ఏదైతే ఉంటుందో ఆ మెయిన్ డోర్కి రెండింటికి కూడా swasthik, ఒక సవ్యంలో ఉండేటి ఒక swasthik అనేది అక్కడ మీరు వేయండి. ఎప్పుడు? శుక్రవారం రోజు, శుక్లపక్షమా మన కృష్ణపక్షమా అవసరం లేదు, కానీ శుక్రవారం రోజు మెయిన్ డోర్ మీద రెండింటికి వేయాలి, ఒకదానిగా. చాలామంది ఏంటంటే ఒక సైడ్ మనం swasthik వేస్తాం, మళ్ళీ ఇటు సైడ్ ఓమో ఏదో ఒకటి వేస్తుంటాం. అలా కాకుండా రెండింటికి swasthik వేయండి. గ్రీన్ కలర్ ఒకటి క్యాండిల్ తెచ్చుకోండి. గ్రీన్ కలర్ క్యాండిల్ ఒకటి తెచ్చుకొని మీ ఇంటి లోపల, మన swasthik బయట వేసాం కదా, మీ ఇంటి లోపల రైట్ సైడ్, నేను ఇంతకుముందు ఒకసారి ధనప్రాప్తికి చెప్పాను కదా, సేమ్ అలాగే మన మెయిన్ డోర్కి రైట్ సైడ్ ఆ యొక్క క్యాండిల్ని గ్రీన్ కలర్ ఉండేలా చూసుకోండి. ఆ క్యాండిల్ గ్రీన్ కలర్లో ఉండాలి తప్పకుండా. ఆ క్యాండిల్ని ఏం చేయండి అంటే ఒక మట్టి ప్రమిదలను పెట్టేసి ఆ క్యాండిల్ ఆ రోజు రాత్రి మొత్తము అలాగే ఉండనివ్వండి. ఉదయం అది ఏదైతే మనం మొత్తం కాలిపోతుంది కదా, అది కాలింది ఏంటంటే ఆ మట్టి ప్రమిదతో సహా ఒక ఎరుపు రంగు వస్త్రంలో కట్టి మీ మనసులోని కోరిక కోరుకొని ఎక్కడైనా నిర్మానుష ప్రాంతంలో భూస్థాపితం చేయవచ్చు. ఏ చెట్టు కింద చేయకూడదండి, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఏదైనా చెట్టు కింద, వేప చెట్టు కింద, రావి చెట్టు కింద, మర్రి చెట్టు కింద చేసినట్టయితే మళ్ళీ ఫలితం అనేది యాంటీగా అయిపోతుంది. అది ఎక్కడైనా సరే కానీ నిర్మానుష ఓపెన్ ప్లేస్లో మనల్ని భూస్థాపన చేసేయచ్చు. అది మనం శుక్ల అంటే మనం ఒక 3 మంత్స్కో 4 మంత్స్కో ఈ పరిహారం ఒక్కసారి చేస్తే బాగుంటుంది. swasthik అనేది మనం ప్రతి వారం వేసుకోవచ్చు. నెలలో ఒకసారి మాత్రం ఈ ప్రక్రియ చేసినట్టయితే ఇంట్లో ప్రతినిత్యం కూడా కోఆర్డినేషన్ ఉండటం, ధన రాబడి అనేది ప్రతి ఒక్కరికి జరుగుతుంది ఈ పరిహారం చేయడం ద్వారా. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసి ప్రతి ఒక్కరు కూడా ధన లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను. సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఎవరి ఇంట్లో అయితే ఉంటుందో అనారోగ్య సమస్యలు ఉండవు. ఎందుకంటే మనం ఎన్ని పరిహారాలు చేసినప్పుడు కూడా ఆ పరిహారాలలోని లాభాన్ని మనకు అందించే ఒక దైవిక సంపద, ఒక దైవిక యంత్రం అనేది మన ఇంట్లో ఉంటే మన కుటుంబానికి మొత్తం ఒక రక్షా కవచంలాగా మనం కాపాడుతుంది. విద్యలో రాణించట్లేదు, గురు యంత్రం ఉంది. గవర్నమెంట్ జాబ్ రావట్లేదు, రవి యంత్రం ఉంది. వాస్తు దోషం ఉంది, వాస్తు దోష నివారణ యంత్రం ఉంది. వ్యాపారం చేస్తున్నాను, వ్యాపార అభివృద్ధి యంత్రం ఉంది. మాకు జ్ఞాపక శక్తి లేదు అబ్బాయికి, గణపతి యంత్రం ఉంది. ఏదైనా డబ్బు వచ్చినా ఆగట్లేదు, లక్ష్మీ గణపతి యంత్రం ఉంది. ఎంత డబ్బు వచ్చినప్పుడు కూడా నిత్యం బయటనే నిలిచిపోతుంది, సంపూర్ణ లక్ష్మీ యంత్రం ఉంది. నవగ్రహ యంత్రం ఉంది. ఇదేంటంటే ప్రతి ఒక్క సమస్యకి మనం ఇంట్లో స్థాపన చేసుకోవటం ద్వారా అంచెలంచెలుగా అద్భుతమైన ఫలితాలు ప్రతినిత్యం చూడవచ్చు. చాలామందికి ఏంటంటే, గురుగారు మేము పరిహారాలు చేస్తున్నాం కదా, మరి సంపూర్ణ కార్యసిద్ధి యంత్రాన్ని స్థాపన చేసుకోవటం అవసరమా అని చాలామంది అడుగుతుంటారు. దాంతోపాటు క్యాష్ ఆన్ డెలివరీ లేదా గురుగారు అంటున్నాం. అయితే మీకు ఈ రెండు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. క్యాష్ ఆన్ డెలివరీ ఈ ప్రోడక్ట్ మనం ఎందుకు పెట్టలేదు అంటే, ఈ యొక్క సంపూర్ణ కార్యసిద్ధి యంత్రాన్ని మీరు ఆర్డర్ చేసినప్పుడు మీ గోత్రనామాల మీద, మీ యొక్క నామనక్షత్రం మీద అభిమంత్రించిన తర్వాత మీకు పంపిస్తాం. ఇప్పుడు టెలిషాపింగ్ అనుకోండి, మీకు పంపించాం, మీరు తీసుకోలేదంటే వేరే వాళ్ళకి ఇస్తాం, పనిచేస్తుంది. కానీ ఇది అలా కాదు, మనం మీ పేరు మీద అభిమంత్రించిన తర్వాత వేరే వాళ్ళకి ఇవ్వలేము, కాబట్టి అది వేస్ట్ అయిపోతుంది. అందుకనే ఎవరైతే కన్ఫర్మేషన్గా తీసుకుంటామన్న వాళ్ళకే మీరు బ్యాంక్లో డిపాజిట్ చేసిన తర్వాత మీ గోత్రనామాలు ఇచ్చారు అంటే 7 వర్కింగ్ డేస్లో ఇది మీకు అందించడం జరుగుతుంది. సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఎవరింట్లో అయితే ఉంటుందో వాళ్ళ ఇంట్లో ఎప్పటికీ ఆటంకాలు, అపవిజయం అనేది ఎప్పటికీ ఏది వాళ్ళకి ప్రతి కార్యంలో కూడా విజయం అనేది 101% సక్సెస్ అనేది లభిస్తుంది. కాబట్టి ఈ రోజే మీ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రాన్ని తెప్పించుకోండి, ఇంట్లో స్థాపన చేసుకోండి. అయితే ప్రతినిత్యం కూడా మనము జనాకర్షణ కలగాలి, ధనాకర్షణ కలగాలి, నాకు అధికార ప్రాప్తి కావాలి, శత్రువు అనేవాడు నా ముందు నుంచోకూడదు, ఏ కార్యం నేను తలపెట్టినా నాకు విజయం కలగాలి అనుకున్న వారికి ధన జన ఆకర్షణ కలిగించే ఒక మంచి ప్యాక్ నేను ఇవాళ మీకు ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను. ఆ ప్యాకేజ్లో మీకు లభించే వస్తువుల గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ యొక్క పర్టికులర్ ప్యాకేజ్ కొన్ని వందల మందికి మనం ఇవ్వటం జరిగింది. 11 రోజులు పూర్తి విధి విధానాలతోటి ఆకర్షణ శక్తి పెంచేలాగా మీ గోత్రనామాల మీద 11 రోజులు పూజలో పెట్టిన తర్వాతే ఈ ప్రోడక్ట్ మీకు అందించడం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే ముఖ్యంగా కొన్ని తాంత్రిక వస్తువులు దీంట్లో వాడటం జరుగుతుంది. హతాజోడి ఒకటి ఉంటుంది దీంట్లో, సిఆర్ సింగ్ అనేది ఒకటి ఉంటుంది. దాంతోపాటు కర్పూరము, లవంగము, ఇలాయచి, గోమతి చక్రము, తులసిగట్టమాల ఒక పీస్ ఉంటుంది దీంట్లో.
దాంతోపాటు కూడా గులాల్ మనం అభిమంత్రించిన ఈ యొక్క ఆరెంజ్ కలర్ ఒక మీకు కుంకుమ అనేది మీకు పంపించడం జరుగుతుంది. ఈ యొక్క వస్తువులని మనం పూర్తి విధి విధానంతో, ఎందుకంటే నేను మొన్న చెప్పాను కదా మీకు వీడియోలలో, హతాజోడి సిఆర్ సింగ్ అనేసరికి అది చాలామంది బయట కొనేసి ఎలాంటి లాభాలు లేవన్నారు. ఎలా ఉంటుందండి, ఒక మెడిసిన్ మనం తీసుకున్నాం, దాన్ని ఎలా వాడాలి, విధి విధానం అనేది డాక్టర్ చెప్పాలి కదా. ఒక వ్యక్తికి ఎలా సూట్ అవుతుంది, ఆ వ్యక్తికి ఏ నక్షత్ర ముహూర్త వారాలలో దాన్ని అభిమంత్రిస్తే పూర్తి లాభాన్ని పొందగలుగుతామో అదొక వ్యక్తి ఎక్స్పర్ట్కి అయితేనే తెలుస్తుంది. కాబట్టి ఈ ప్యాకేజ్ ఎవరికి కావాలనుకున్నా, నాకు జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి, శత్రు నివారణ జరగాలి, ఎక్కడికి వెళ్ళినా నా కార్య విజయం జరగాలి, నాకు శత్రు అనేవాడు నా ముందు నుంచోకూడదు, కార్యం తలపెట్టాను అంటే విజయం లభించాలి అనుకున్న వారు ఎవరైనా ఈ ప్యాకేజీని ఇంట్లో స్థాపన చేసుకోవచ్చు. దాని గురించి వివరాలు ఏం కావాలన్నా మీరు ఆఫీస్కి ఫోన్ చేసి దాని గురించి వివరాలు తెలుసుకోవచ్చు. దాని పిక్ కూడా మీ వాట్సాప్లో దాని టోటల్ డీటెయిల్స్, దాని పిక్ అనేది మీకు ఎవరికైతే వాట్సాప్ ఉందో వాళ్ళకి డీటెయిల్స్ కూడా పంపించడం జరుగుతుంది. వీటికి ఏ ప్రొడక్ట్స్కి కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, క్యాష్ ఆన్ డెలివరీ అనేది లేదండి. ఎందుకు అంటే ఇది ఒక వ్యక్తి పేరు మీద మేము అభిమంత్రించిన తర్వాత మీ పేరు మీద అభిమంత్రించింది నేను పక్క వాళ్ళకి అమ్మటానికి లేదు. ఇది ఎందుకంటే వ్యాపార దృక్పథం కాదు. ఒక వ్యక్తి నన్ను నమ్మి వచ్చాడు అగ్నేష్ అమిత్రాజన్ అంటే అతను పూర్తి లాభాన్ని అందించాలి అని ఒక భావనతోటి నేను చేస్తున్న సంకల్పం మాత్రమే. కాబట్టి టెలిషాపింగ్ వాళ్ళలాగా మన క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. మనది ఖచ్చితంగా మీరు బ్యాంక్లో కట్టిన తర్వాత ఇదైతే 11 వర్కింగ్ డేస్లో వస్తుంది. సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అయితే 7 వర్కింగ్ డేస్లో వస్తుంది. కాబట్టి డౌట్ అక్కర్లేదు, బ్యాంక్లో కడుతున్నాం మనకు ప్రొడక్ట్స్ వస్తాయా లేదా అనేది ఎలాంటి డౌట్ అక్కర్లేదు. ఈ రోజు కూడా మన భవిష్యక్రియ ఛానల్ వాళ్ళు ఎంతమంది తెప్పించుకున్నారో ప్లీజ్ మీరు కామెంట్లో ఒకసారి మన ప్రేక్షకులకు తెలియచేయండి. ఎంత మంచి యంత్రం కావచ్చు, వస్తువులు కానీ మీరు ఎలా తెచ్చుకొని మీరు లాభం పొందారో మన కామెంట్స్లో కూడా తెలియచేయాలని కోరుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా భవిష్యక్రియ ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళు ఏమంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు మేము అప్లోడ్ చేసే వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.